నమస్కారం. శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో ఈరోజు మీకు వృశ్చిక రాశి వారు సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో పొందబోయే శుభ ఫలితాల గురించి చెప్పబోతున్నాం. ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక స్వర్ణయుగంలా ఉండబోతాయి. లక్ష్మీదేవి కటాక్షం వల్ల మీ ఇంటికి ధనం, ఆనందం, శుభవార్తలు వరుసగా రావడానికి అవకాశం ఉంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును. మన ఛానల్లో సెప్టెంబర్ ఇరవై తేదీ నుంచి అక్టోబర్ నెల మాస ఫలాలు వీడియోలు రాబోతున్నాయి. కొన్ని రాశుల వారికి అదృష్టం కలగబోతుంది. ఆ వీడియోలు మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారు ఈ మూడు రోజుల్లో గ్రహస్థితులు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపారం చేసేవారు, జాబ్ చేసేవారు, చిన్న పెద్ద వ్యాపారాలు చేసేవారు అందరూ సమానంగా లాభాలు పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా టిఫిన్ సెంటర్లు, హోటల్ బిజినెస్ లేదా ఫుడ్ డెలివరీ వ్యాపారం చేసే వారికి ప్రత్యేక శుభ ఫలితాలు కనబడుతున్నాయి. చిన్న స్థాయి కూలీ పని చేసేవారికి కూడా అదనపు ఆదాయం వచ్చే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు, వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. పాత కస్టమర్లు మళ్లీ మీ వద్దకొస్తారు. కొత్త కాంట్రాక్టులు, కొత్త ఆర్డర్లు రావడంతో మీరు ధనవంతులు అవ్వడానికి మొదటి అడుగు వేస్తారు. ఒక చిన్న నిర్ణయం కూడా మీ వ్యాపారాన్ని పెద్ద స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఉంది. జాబ్ చేసే వృశ్చిక రాశి వారు బాస్ నుండి ప్రశంసలు పొందుతారు. కొత్త ప్రాజెక్ట్ హ్యాండిల్ చేసే అవకాశం రావచ్చు. పదోన్నతి లేదా జీతం పెంపు గురించి ఒక మంచి వార్త వినే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా IT, banking, education రంగాల్లో పనిచేసేవారికి అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కుటుంబం శుభవార్తలు. ఇంట్లో శుభవార్త వినిపిస్తుంది. ఎవరికైనా పెళ్లి విషయాలు మొదలవ్వచ్చు. విద్యార్థులకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు గౌరవం లభిస్తుంది. ఆర్థిక లాభాలు, డబ్బు వచ్చే మార్గాలు కొత్తగా తెరుచుకుంటాయి. పాత అప్పులు తగ్గుతాయి. హఠాత్తుగా ఒక లాభదాయకమైన డీల్ మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. లక్ష్మీదేవి ఆశీస్సులతో ఈ మూడు రోజులు మీరు నిజంగా ధనవంతుడు అవుతారని జ్యోతిష్యం చెబుతోంది. ఈ రోజుల శుభ ఫలితాలను మరింత పెంచుకోవడానికి మీరు చేయాల్సిందల్లా ఉదయం సూర్యోదయం సమయంలో గాయత్రి మంత్రం లేదా లక్ష్మీ అష్టోత్తరం జపించాలి. తులసి మొక్కకు నీరు పోయాలి. గృహంలో శుభ్రత పాటించి ఒక దీపం వెలిగించాలి. మొత్తానికి వృశ్చిక రాశి వారు సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో అద్భుతమైన శుభ ఫలితాలను పొందబోతున్నారు. వ్యాపారంలో లాభాలు, జాబ్లో ప్రమోషన్లు, టిఫిన్ వ్యాపారంలో విజయం, ఇంట్లో శుభవార్తలు, లక్ష్మీదేవి కటాక్షం ఇవన్నీ మీ జీవితాన్ని ఒక కొత్త దశకు తీసుకువెళ్తాయి. మీరు కూడా ఈ శుభవార్త వినగానే సంతోషిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభం భవతు.